Hi my to family, welcome back to local channel. ఏంటి ఏదో ఆర్డర్ పెట్టేసింది అక్క అనుకుంటున్నారా? ఏం లేదు, మా ఫ్రెండ్ అయితే మా డ్రెస్సెస్ చూసి మాకు కూడా outfit ఫ్రమ్ స్క్రాచ్లు చేస్తారా లేదా మీరే స్టిచ్ చేసుకుంటారా అని అడిగింది. ఎందుకమ్మా నీకు కూడా చేస్తాంలే అన్నాం మేము. ఇంకా లేట్ ఎందుకు, నాకు కూడా బ్లాక్ కలర్లో సేమ్ మీ రెడ్ ఫ్రాక్ లానే కావాలి అని చెప్పి అడిగింది. ఇంకా అడగంగానే మనం లేట్ చేస్తామా, మీషో నుంచి అయితే బ్లాక్ క్లాత్ అయితే ఆర్డర్ పెట్టాము. దాంతోపాటు సాటిన్ క్లాత్ కూడా వచ్చింది విత్ రీజనబుల్ ప్రైస్తో. అండ్ నెట్ ఫ్యాబ్రిక్ అయితే 12 మీటర్స్ దాకా వచ్చింది. ఇంకా సాటిన్ క్లాత్ అయితే 3 మీటర్స్ వచ్చింది. నేను వీడియో చేస్తుంటే మా సిద్ధు కానీ పక్కన పాప కానీ అస్సలు ఏం చేస్తుందా ఏంటా అని చెప్పేసి దాంట్లోకి వచ్చి వాళ్ళు కూడా కూర్చున్నారు. ఇంకా నెట్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ ఎలా వచ్చిందా అనుకున్నాము, అంటే చాలా బాగా వచ్చింది. ఇంకా ఇదైతే సాటిన్ క్లాత్ 3 మీటర్స్ వచ్చింది. నెట్ ఫ్యాబ్రిక్ ఏమో 12 మీటర్స్, సాటిన్ క్లాత్ ఏమో 3 మీటర్స్ అయితే వచ్చింది. సాటిన్ మేము అనుకున్నాం అంటే నెట్ కింద చాలా షైనీగా బాగోదేమో అంత అనుకున్నాము. జస్ట్ నార్మల్గా లైనింగ్తో ఉన్నట్టుగానే కొంచెం షైన్తో బాగా వచ్చింది. నాకైతే ఈ సాటిన్ క్లాత్ చాలా బాగా నచ్చింది. ఈ ఫ్యాబ్రిక్ చూడంగానే మనం కూడా వేరే కలర్ ఏదైనా మళ్ళీ ట్రై చేయొచ్చు కదా, రెడ్డే కాకుండా అని అనుకున్నాము. ఈ సాటిన్ క్లాత్ ఇంతకుముందు మేము స్టిచ్ చేసుకున్నప్పుడు ఓన్లీ నెట్ వరకే 5 మీటర్స్ తీసుకున్నాము. ఇలా సాటిన్ ఎంత బాగుండేదని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడండి, నెట్ ఫ్యాబ్రిక్ సాటిన్ మీద పెడితే ఎంత బాగుందో. ఇది ఫైనల్ లుక్ అవ్వాలి అంటే సాటిన్ క్లాత్ 3 మీటర్స్ వచ్చిన కింద గేరా మళ్ళీ అంటే లైనింగ్ పార్ట్గా అండ్ పై పార్ట్కి కూడా లైనింగ్గా సరిపోతుంది. చాలా మంచిగా ఉంది సాటిన్ క్లాత్. మీలో ఎవరైనా ట్రై చేయాలి అనుకుంటే నేను కమ్యూనిటీలో లింక్ ఇచ్చాను, చూసేయండి. చాలా రీజనబుల్ బై 275 రూపీస్కి ఇంత అంటే 12 meters fabric net and satin cloth వచ్చిందంటే వర్త్ అని చెప్పొచ్చు. ఇంకా నేనైతే ఇప్పుడు సిద్ధు పక్కనకి వెళ్ళాడు కదా, అందుకని క్లారిటీగా చూపిస్తున్నాను. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. వీడియో డైలీ చూసే వాళ్ళకైతే అర్థమై ఉంటుంది. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో ఈ లాంగ్ ఫ్రాక్ గురించి చెప్పాను. సో యాజ్ టీజ్గా మీరు ఎలా స్టిచ్ చేసుకున్నారో సేమ్ నాకు అలాగే కావాలంది. ఇంకా ఫ్యాబ్రిక్ కట్ చేసి స్టిచ్ చేయటం, ఇవన్నీ చిన్న చిన్న ఫిల్స్ పెట్టి స్టిచ్ చేయడం అయితే చాలా కష్టం. మనం ఇన్స్టాగ్రామ్లో అనుకుంటాం కదా, ఏంటి ఇదేముంది ఫ్రాక్ 3000 4000 అలా చెప్తున్నారేంటి, ఇంత కాస్ట్ ఉంటుంది అనుకున్నాము. మేము ఇంతకుముందు తెలియనప్పుడు స్టిచ్ చేస్తుంటే అర్థమవుతుంది. పైన ఫ్యాబ్రిక్ అయితే తను బయట తీసుకుంది తెనాలిలో. చూసారు కదా, ఫ్యాబ్రిక్ కూడా చాలా నీట్గా ఉంది. 2 కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి 1 మీటర్ 400 పడింది. సో రీజనబుల్ ప్రైస్లో నెట్ ఫ్యాబ్రిక్ సాటిన్ వచ్చినా కానీ మనం పైన మనకి కొంచెం కాస్ట్ పెట్టినా చాలా నీట్గా ఉండాలి అనుకుంటే మాత్రం ఇలాంటి ఫ్యాబ్రిక్స్ తీసుకోవాలి. ఇదైతే వెల్వెట్ క్లాత్ పైన అయితే ఫ్లవర్స్ వచ్చి కొంచెం మల్టీ కలర్డ్గా ఉంది. చాలా బాగుంది. దీన్ని స్టిచ్ చేయటం అయితే నిజంగా నాకు 2 డేస్ పట్టింది. ఈ పైన ఫ్యాబ్రిక్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఫ్యాబ్రిక్ అయితే 1 మీటర్ 400 అంట. చాలా ఎక్కువే అనిపించింది. 450 చెప్పారు, ఇంకా 4 బార్గింగ్ చేసి 400కే తీసుకుంది. ఈ వెల్వెట్ క్లాత్ 400 అంటే మీకు ఎలా అనిపించింది? 1 మీటర్ క్లాత్ ఎంత ఉంటుందో కూడా కామెంట్ చేయండి. లాంగ్ ఫ్రాక్ని అయితే నేను స్టార్ట్ చేసి 2 డేస్ అవుతుంది. ఫస్ట్ డే అయితే నెట్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుని సాటిన్ లైనింగ్ అంతా కట్ చేసుకునేసరికి సరిపోయింది. అంటే మొత్తం చిన్న చిన్న ఫిల్స్ పెట్టి స్టిచ్ చేయటం కదా. ఫస్ట్ అయితే కింద పార్ట్ అంతా మొత్తం నీట్గా స్టిచ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ డే ఇంకా పై పార్ట్ తీసుకుని దానికి యాడ్ చేయటం జరుగుతుంది. ఈరోజు అయితే ఇంకా హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ ఇచ్చాము. చాలా నీట్గా ఉంది ఫ్యాబ్రిక్. వెల్వెట్ క్లాత్ కాబట్టి మనము ఎంత జరిగినా జరిపోకోకుండా చాలా బాగా వచ్చింది. స్టిచ్చింగ్ చేసాము, చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. అంతేకాదు మధ్యలో అయితే మిషన్ కూడా మొండికేసింది. ఏంటమ్మా ఒకే రోజు ఇంత స్టిచ్ చేస్తున్నావు అన్నట్టుగా. మిషన్ కుట్టడం, స్టిచ్చింగ్ చేయటం అంత ఈజీ ఏం కాదు. చూసే వాళ్ళకి చాలా ఈజీగా అనిపిస్తుంది. అక్కడ మిషన్ మీద కూర్చుని స్టిచ్ చేసే వాళ్ళకి తెలుస్తుంది. ఏ హెల్త్ ఇష్యూస్ లేకపోయినా మిషన్ కుట్టడం వల్ల కొన్ని హెల్త్ ఇష్యూస్ బయటపడుతూ ఉంటాయి.
ఫైనల్లీ నేను అనుకున్న outfit అయితే రెడీ అయిపోయింది.
ఏదో ఒకటి వస్తానే ఉంటుంది.
2 డేస్ నుంచి చాలా కష్టపడ్డా. స్టిచ్చింగ్ అంత ఈజీ కాదని ఇప్పుడే నాకు అర్థమైంది. మా friend అడిగిన outfit సేమ్ ఇదేను. మా outfit చూసి తను outfit from scratch అయితే చేయమంది. సో ఫ్యాబ్రిక్ కూడా తీసుకున్నాం కదా, ముందు ముందు చూసే ఉంటారు. మేమైతే యాజ్ ఇలాగే స్టిచ్ చేయమని అడిగింది కాబట్టి సేమ్ ఇలానే స్టిచ్ చేసాం. వెనకాల డ్రాప్ కొంచెం సైజ్ తగ్గించాము అంతే. ఇంకా ఇదైతే మా outfit. ఇప్పుడు ఫైనల్ గా outfit ఎలా వచ్చింది అనేది మీరే చెప్పండి. ఫైనల్లీ మా outfit అయితే రెడీ అయిపోయింది. చూడండి, లుక్ అయితే చాలా బాగుంది కదా. యాజ్ it is అలానే వచ్చింది అనుకుంటున్నాము. ఎల్బో హ్యాండ్స్ ఇచ్చాము, సేమ్ మా డ్రెస్ లానే design చేసాము. అండ్ ఫ్రంట్ నెక్ కూడా డైమండ్ షేప్ లో ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చి డ్రాప్ అయితే డైమండ్ షేప్ లో కొంచెం సైజ్ తగ్గించాము అంతే. ఇక్కడ కొంచెం బాల్స్ అయితే స్టిచ్ చేయాలి. ఫైనల్ గా ఈ ఫ్రాక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. గేర్ అయితే ఫుల్ వచ్చింది. ఈ రెడ్ క్లాత్ కి అయితే 5 మీటర్స్ పెట్టి స్టిచ్ చేసాము. ఇదైతే అలా కాదు, 12 మీటర్స్ అయితే మాకు పట్టింది నెట్ క్లాత్ ఫ్యాబ్రిక్. ఫైనల్ గా అవుట్పుట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఫైనల్గా ఫినిషింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. టోటల్ బడ్జెట్ ఎంతలో అయిపోయింది అని అంటే మాత్రం స్టిచ్చింగ్తో సహా మనకి 1200 to 1300 లోపే బిలోనే అయిపోయింది. ఇది బయట కొంటే ఎంత కాస్ట్ అవ్వచ్చో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇన్స్టాలో కానీ బొటిక్స్లో కానీ మీరు బయట ఎక్కడైనా స్టిచ్ చేస్తున్నా కానీ ఇలాంటి ఫ్రాక్స్కి ఎంత కాస్ట్ తీసుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.